నమస్తే, welcome to BRK real estate. నేను ఝాన్సీ రాణి. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్, అలాగే retired SBI senior official Nanduri Ravikumar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలా హ్యాపీగా ఉంది. Like SKYLARK by Abhinandana infra అనే వాళ్ళు ప్రాజెక్ట్స్ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ ఇన్వెస్టర్స్ కూడా లాభాలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ప్రైజింగ్ కూడా చాలా తక్కువగా ఉందని తెలుస్తుంది సార్. దాని గురించి చెప్పండి.
కరెక్ట్ అమ్మా. ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్టర్స్ మన వీడియో చూసి స్పందించి మన దగ్గరికి రావటం జరిగింది.
అవును సార్.
ఈ ప్రాజెక్ట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఉన్నారు కాబట్టి ఈ ప్రాజెక్ట్లో ఎటువంటిదైనా సరే నేను గమనించాను, వాళ్ళ బ్రోచర్లో చూశాను. అండ్ ఆ సైట్కి కూడా 6 మంత్స్ బ్యాక్ వెళ్ళారు.
Okay sir.
And లేటెస్ట్గా కూడా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి తెప్పించడం కూడా జరిగింది. వీడియోస్ ప్రోగ్రెస్ కూడా చాలా బాగుంది. అండ్ 3 టవర్స్ కూడా they are getting ready very fast.
Okay.
And ఈ ప్రాజెక్ట్లో అంటే మన హంగులు,
అంటే ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీయా sir?
yes, it's a gated community.
Okay.
లేని హంగులు, ఏ రకమైన హంగులు మీరు ఏదైతే మీరు ఆలోచిస్తారో అలాంటి హంగులన్నీ కలిగిన ప్రాజెక్ట్ అనమాట.
Okay. Okay.
కలిగి ఎఫోర్డబుల్గా వీళ్ళు బిల్డర్ దగ్గర కార్య లిమిటెడ్ ఉన్న వీళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయి.
ఓకే.
వీళ్ళు మనకి ఎఫోర్డబుల్గా మీరు అంటున్నారు కాబట్టి మీ వ్యూవర్స్కి మీరు చేస్తున్నటువంటి దానికి అంటే మన కృషికి వాళ్ళు ఫలితంగా అనుకోండి, మనల్ని అభినందిస్తూ మన దగ్గరికి వాళ్ళు వచ్చారు investors, chartered accountant group.
Okay sir. Okay.
I'm very happy about it. ఇందులో ఇప్పుడు మీరు అడిగారు కదా, మీ అనుమానం ఏంటంటే తక్కువ రేటుకి రాగానే ఏదో లేదేమో అని కదా, నాకు అర్థమైపోయింది.
అవును సార్. అవును. <laughs> అంటే ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్?
చెప్పండి ఇప్పుడు ఏంటి మీకు అడగండి,
అంటే
ఏ ఫెసిలిటీస్ మీరు చూస్తున్నారో చెప్తే నేను దాన్ని బట్టి చెప్తా.
మామూలుగా జిమ్ చూస్తాం.
జిమ్, ఫుల్లీ ఎక్విప్డ్ జిమ్. అంటే యాక్చువల్గా చెప్పాలంటే అన్ని పెద్ద పెద్ద కమ్యూనిటీస్లో మీరు ఏవేవి చూస్తారో అలాంటివే పెట్టి ఫీచర్స్. కానీ అక్కడ ఏంటంటే పెద్ద కమ్యూనిటీలో అయ్యేటప్పటికి పెద్ద జిమ్ ఉంటుంది. ఇక్కడ limited number of flats, so limited number of మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా పెట్టి అన్ని హంగులతోటి జిమ్ క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్
సూపర్ మార్కెట్ అక్కడున్న వాళ్ళకి దగ్గరలో.
సూపర్ మార్కెట్. సూపర్ మార్కెట్ అన్నది ప్రొవిజన్, వీళ్ళు కూడా సూపర్ మార్కెట్ ప్రొవిజన్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
అక్కడ ఆ సూపర్ మార్కెట్కి తర్వాత అంటే వీళ్ళు ఆక్యుపై చేసిన తర్వాత అసోసియేషన్కి ఇచ్చేసిన తర్వాత ఈ అసోసియేషన్ కాల్ఫర్ చేసి ఏ విజేత సూపర్ మార్కెట్ ఎవరికో ఒకరికి వీళ్ళు హెరిటేజ్ వాళ్ళకు ఎవరో ఒకరికి సూపర్ మార్కెట్ ఇవ్వడానికి ఆ ప్రొవిజన్ కూడా పెట్టారు.
ఓకే. ఓకే.
ఇంకా
నెక్స్ట్ అక్కడ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు కాబట్టి లాంగ్ వెళ్ళకుండా బ్యాంకెట్ హాల్స్ కానీ చిన్న కైండ్ ఆఫ్ హాల్స్ కానీ అలాంటివి ఉన్నాయా sir?
yes, conference hall, banquet hall, yoga hall, multipurpose hall అంటారన్నమాట.
Okay. Okay. Okay.
అంటే ఈ హాల్ ఉంటుంది, ఆ మల్టీపర్పస్ హాల్ బ్యూటిఫుల్గా డిజైన్ చేసి మల్టీపర్పస్ హాల్ కట్టారు.
ఓకే.
సో అదే it becomes multipurpose అనేది మార్నింగ్ టైము అక్కడ యోగా చేసుకోవచ్చు, అండ్ అందరూ కలిసి ఒక యోగా మాస్టర్ పెట్టుకుంటే ఓ 15-20 పీపుల్ హ్యాపీగా చక్కగా వాళ్ళ వాళ్ళ మ్యాట్స్ తెచ్చుకుని వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
అలా రెండు బ్యాచ్ల్లో చేసుకుంటే 40-50 అయిపోతారు, అంతే కదా? ఒక బ్యాచ్కి నేను చెప్పింది.
అవును సార్. కరెక్టే సార్.
ఈ విధంగా చేసుకోవడానికి అలా కూడా ప్రొవిజన్ పెట్టారు. ఎట్ the same time పెళ్ళిళ్ళు ఇవి చేసుకోవడానికి ఆ టైం స్లాట్ ప్రకారంగా అవన్నీ కూడా ప్రొవిజన్ పెట్టారు. అక్కడ అది కూడా ఉంది. తర్వాత కాన్ఫరెన్స్లు అవి చేసుకోవడానికి ఒక 100 చైర్స్ అవన్నీ ఒక రూమ్లో పెట్టి 100 చైర్స్ పెట్టి ఉంచారు. సో కావాలనుకుంటే మిగతాది ఎలాగైనా సరే మనం హైర్ చేసి మిగతా చైర్స్ తెప్పించుకోవచ్చు. నియరెస్ట్గా అన్నీ ఉన్నాయి అక్కడ. మీ కొల్లూరు ఏమి కుగ్రామం కాదు, చక్కగా develop అయిన Place.
<chuckles> Okay sir.
ఆ కొల్లూరు దగ్గర నుంచి అన్నీ వచ్చేస్తాయి. It is just hardly 1.5 kilometers.
Okay sir. And next వచ్చేసి ఇప్పుడు చాలామంది పిల్లలు ఉంటారు. అలాంటి వారికి పార్క్స్ కానీ లేకపోతే ఏమైనా గేమింగ్ ప్లేస్ ఉందా సార్? వాలీబాల్ కానీ నార్మల్గా ఏదైనా సరే.
Yes, very good. మీకు ఆడుకోవటానికి పిల్లలకి indoor and outdoor.
Okay, both.
Both. ఇండోర్లో చక్కగా చిన్న మన టెన్నిస్ లాన్ అది టేబుల్ టెన్నిస్ అంటారు కదా, table tennis board, carrom board, chess board, ఇవన్నీ ఇండోర్లో ప్రొవైడ్ చేశారు.
క్లబ్బింగ్ హౌస్ కూడా. ఓకే.
అండ్ అవుట్డోర్లో ఈ మీరు అన్నట్టుగా శాండ్ వేసి అక్కడ చిన్నపిల్లలకి, అంటే మరీ చిన్నపిల్లలకి వాళ్ళు ఉయ్యాలలాగా అవన్నీ ఉంటాయి కదా, అవి ప్రొవైడ్ చేశారు.
అవును సార్.
మనకి పెద్దవాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా అవుట్డోర్లో కూడా ఎక్సర్సైజ్ చేసుకునే సైకిల్స్ లాంటివి పెట్టి, ఐరన్వి వాళ్ళు కొత్తగా వస్తున్నాయి, మీరు చూసారో లేదు, బాగుంటుంది.
ఓకే.
అంటే fun, yoga with fun or exercise with fun, everything.
Okay. Okay.
అంటే పీపుల్ don't want ఇదివరకు అట్లాగా అలా ఉండి ఏంట్రా ఇలా చేస్తున్నారు అనుకోకుండా నేచర్ మధ్యలో అలాంటివి కూడా ప్రొవైడ్ చేశారు. Plus cricket net practice చేసుకోవడానికి.
Okay. Okay sir.
Cricket అందరికీ పిచ్చి,
ఈ మధ్య ప్రతి ఒక్కరు క్రికెటర్లు అయిపోదాం అనుకుంటున్నారు.
ప్రతి వాళ్ళు. అందులో ఇప్పుడు ఈ ఐపీఎల్ మ్యాచెస్ వచ్చాక పీక్ పీక్ వెళ్ళిపోయింది, పిచ్చి పీక్ వెళ్ళి
అవ్వకపోయినా సరదాగా ఆడుకుందాం అనే థాట్లో ఉన్నారు సార్.
అట్లా. మీరన్న వాలీబాలు, అదే వాలీబాల్ని మళ్ళా బ్యాడ్మింటన్గా వాడుకోవడానికి వీలుగా, అంటే అదే కోర్టుని ఒక గంట ఆడుకోవడానికి వీలుగా, ఎందుకంటే ఉన్న ప్లేస్లో అన్ని సదుపాయాలు కలగజేశారు.
ఓకే. షటిల్ ఆడుకోవడానికి.
ఉన్న ఈ అంటే వాడు చక్కగా ఓన్లీ 3 టవర్స్, 3 టవర్స్లో ఉన్న వాళ్ళకి అన్ని సదుపాయాలు కలగజేశారు.
Okay sir. Okay.
ఇంకా బ్యూటీ ఏమిటంటే బియాండ్ your imagination, టవర్కి టవర్కి కనెక్టివిటీ పెట్టారు.
ఓకే.
అంటే ఏ టవర్లో ఉన్నవాడు సి టవర్కి వెళ్ళొచ్చు.
ఓకే.
అంటే ఏ టవర్లో లిఫ్ట్ పనిచేయట్లేదు, డౌన్ అయింది. ఇప్పుడు మనం కష్టపడుతున్నాం చాలా చోట్ల, మీరు చూస్తుంటారు, టక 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 తొందర హడావుడింది, రెడీ చేయాలి, జాబ్కి వెళ్ళిపోవాలి.
అవును సార్. నైస్.
7th floor నుంచి కూడా కిందకి టక టక హడావుడిగా దిగుతున్నాం కదా,
కనెక్టివిటీ అనేది చాలా నైస్ సార్. వినడానికి బాగుంది. ఈ ఫ్లోర్లో రాకపోతే సీదా నడుచుకుంటూ వెళ్ళి పక్క టవర్లోకి వెళ్ళి వెళ్ళొచ్చు.
దిగచ్చు, Nothing అనమాట, నథింగ్ ప్రివెంట్స్ you.
Nice sir. Okay.
అందువల్ల ఈచ్ టవర్కి రెండు రెండు లిఫ్ట్స్ సెపరేట్గా, ఏవి పాసెంజర్ లిఫ్ట్స్ రెండు, ఒక సర్వీస్ లిఫ్ట్.
హ్మ్.
సర్వీస్ లిఫ్ట్ అంటే మామూలు ఇవన్నీ తీసుకెళ్ళడానికి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ప్రొవైడ్ చేస్తూ మళ్ళీ inter linkage between these three towers, which is a rare thing.
Okay.
అది కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళు. సో ఆ విధంగా కూడా ఒక ప్లస్ పాయింట్ చాలా మెయిన్. అంటే ఎవరైతే ఆర్కిటెక్టర్ ఉన్నాడో we have to వాళ్ళని అభినందించాలి.
Okay.
అభినందన వాళ్ళు కట్టిన దానిలో ఇది ఒక అభినందించదగ్గ విషయం. అంటే రేర్ థింగ్ ఇది, మనకు కనిపించదు.
Okay sir.
ఇంకా ఇంకా ఏం కావాలి?
ఇప్పుడు ఈ మధ్య అందరూ ఫారెన్ కల్చర్ నుంచి నేర్చుకున్నారు. స్విమ్మింగ్ పూల్ ఉందా సార్?
ఎస్, స్విమ్మింగ్ పూల్ అంటే ఫారెన్ కల్చర్ అని ఎక్కడి, మీరు కూడా చెరువులు చిన్నప్పుడు అవన్నీ చాలా చోట్ల ఉన్నాయి కదా.
అంటే ఇది ఏంటంటే కమ్యూనిటీలో ఏంటంటే ఎప్పటికప్పుడు శుభ్రం చేయడానికి మనుషులుంటారు. దాన్ని నీట్‌గా మెయింటైన్ చేస్తారు.
అది హైజీన్ గురించి మీరు మాట్లాడుతున్నారు.
హ్మ్. హైజీన్.
Very good, wonderful, correct. ఆ హెల్త్ కాన్షియస్నెస్ పెరిగింది.
అవును sir.
I accept that health consciousness పెరిగింది. హైజీన్ మీద చాలా, అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా చేదస్తం పెరిగిపోయింది.
హ్మ్.
తెలుగులో మన పాతకాలంలో చేదస్తం అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఇంగ్లీష్లో దానికి బ్యూటిఫుల్గా ఓసిడి అంటున్నారు.
అవును సార్. హ్మ్. Right sir.
OCD ఎక్కడ తీస్తే అక్కడ పెట్టాలి, లేకపోతే వాళ్ళ కోపం వస్తుంటుంది. ఓసిడి పీపుల్ ఉంటారు, ఇరిటేట్ అయిపోతుంటారు.
అవును సార్. హ్మ్.
ఆ విధంగా ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు మీరు చెప్పినటువంటి బ్యూటిఫుల్ స్విమ్మింగ్ పూల్ ప్లాన్ చేశారు. ఆ బ్యూటిఫుల్ స్విమ్మింగ్ పూల్కి ఈ అసోసియేషన్ వాళ్ళందరికీ కలిపి కోచ్ని పెట్టుకుని అక్కడ ఇచ్చేసుకోవటం.
Okay. Okay.
ఇదంతా కూడా రాకపోయినా కూడా ఈ కొత్తగా ఏంటంటే స్విమ్లో అంటే ఆ యొక్క పాండ్లో నడిస్తే చాలట, పూల్లో నడిస్తే చాలట, మనకి చాలా రిలీఫ్ వస్తుందట.
ఓకే. Okay. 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 అవును sir.
కొత్తగా అది కూడా మనం పెట్టారు. అంటే మన Swimming pools అన్నీ కూడా టిపికల్గా 4.5 ఫీట్ దాకా ఉంటాయి, 4 to 4.5 feet దాకా.
Nice. Okay sir.
So వీళ్ళు కూడా అలా బార్స్ పట్టుకుని, నాకైతే స్విమ్మింగ్ రాదు అది చెప్పేస్తున్నారు, అది పట్టుకుని మనం ఆ రాడ్ పట్టుకుని సేఫ్గా నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
Okay sir. ఓకే.
సో అలా చేసినా కూడా చాలట.
Okay.
అంటే it's good exercise for our knees, for our అంటే మొత్తం బాడీకి అది చాలా మంచిది.
అవును సార్.
అంటే నేను చదువుతున్న ప్రకారం ఏంటంటే ఇప్పుడు వీళ్ళంతా చెప్తున్నారు కదా హెల్త్ కాన్షియస్గా, ఇప్పుడు చెప్పడం అంటే ఏమీ రాకపోయినా కనీసం అలా నడవండి.
హ్మ్.
ఆ రబ్బర్ బ్యాండ్ ఒకటి రబ్బర్ది ఉంటుంది చూసుంటారు, అది పట్టుకుంటే we are safe.
అవును సార్.
లేదా కోచ్ ఉంటాడు, కోచ్ అయినప్పుడు మనం వెళ్తే చాలు, మనకే ప్రాబ్లం ఉండదు.
హ్మ్. ఓకే సార్.
ఆ విధంగా they have plan that also.
హ్మ్.
ఇంకా మీరు ఇంకా ఏమేమి అడుగుతున్నారు చెప్పండి.
ఇంకా నార్మల్‌గా ఈ మధ్య నార్మల్‌గా ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళే టెర్రస్ మీద ఏదైనా గార్డెన్ అలా చూస్తున్నారు. సో, వీళ్ళు టెర్రస్ మీద ఎలాంటి ఫెసిలిటీస్ ఇచ్చారు?
ఎస్, టెర్రేస్ అన్నది ఓపెన్గా వదిలేశారు. It's a very good question.
ఓపెన్‌గా.
Terrace అన్నది అసోసియేషన్కి ఇచ్చేస్తారు.
ఓకే.
సో అసోసియేషన్కి ఇచ్చేసిన తర్వాత ఈ టెర్రేస్ మీద వీళ్ళు అందరూ కలిసి కమ్యూనిటీ ఫార్మింగ్ అంటారు.
హ్మ్. ఓకే.
చిన్నపిల్లలకి కూడా ఇప్పటి నుంచి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగింది, ఇప్పటి నుంచి కూడా అంటే వాడు యంగ్ ఏజ్ నుంచి కూడా I think from 5 years 6 years స్కూల్కి వెళ్ళిన తర్వాత వాడిని అప్పటి నుంచి మెల్లగా అసలు మొక్క ఎలా మొలుస్తుంది, మొక్కలు ఏ విధంగా ఎదుగుతాయి, మొక్కలకి వాటరింగ్ ఎలా చేస్తారని వాళ్ళని ఇప్పటి నుంచి ప్రకృతి మధ్యన మనం పెంచితే ఆక్సిజన్ రావటము, తర్వాత వీడికి ఇది ఇవ్వటం ఒక పక్కన ఉంటే, he will start appreciating are ఎంత కష్టపడితే ఇవాళ నా టేబుల్ మీదకి ఈ టమాటా పండు వచ్చింది, నెగ్లెక్ట్ చేయకూడదు.
హ్మ్. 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 ఒక్క అవును సార్. ఈ మధ్య ఇది విన్నాను సార్.
నేను
పిల్లలకి అవన్నీ చూపించడం వల్ల వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఒక పని జరగడానికి ఎంత సమయం పడుతుంది, ఎంత కష్టపడుతుంది అనేది వీటి ద్వారా అలవాటు చేస్తే రేపు ఫ్యూచర్‌లో మీకెటువంటి కష్టమొచ్చినా కూడా, లేదు ఏదైనా చదువుకోవాలి, ఏదైనా చేయాలన్న దానికి కూడా వెంటనే రిజల్ట్స్ ఎక్స్‌పెక్ట్ చేయకుండా దానికొక ప్రాసెస్ ఉంటది. ఆ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వాలి. అది అయ్యే వరకు మీరు మైండ్‌ని కంట్రోల్‌లో పెట్టుకొని కష్టపడి ముందుకెళ్ళాలనే ఒక కాన్సెప్ట్‌ని ఇది ఇస్తానని నాకు రీసెంట్‌గా తెలిసింది సార్.
ఎక్సలెంట్, వెరీ గుడ్ అమ్మా, చాలా బాగా చెప్పావు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మీరు చూస్తున్నారు fly by night, fly by night అంటే రాత్రి రాత్రి కోటీశ్వరుడు అయిపోవాలి.
అవును.
ఎలా సాధ్యం అది? ఎంత కష్టపడితే ఒక పండు వస్తుంది అని, ఎంత కష్టపడితే మనం ఈ తల్లి నవమాసాలు మోస్తే కదా మనకి వచ్చే షార్ట్ కట్ ఉందా వేరే?
అవును సార్. ఆగాల్సిందే 9 నెలలు అంతే. కాదనేస్తే బేబీ ఉండదు.
అంతే కదా. ఆ కష్టాన్ని గుర్తించేలాగా చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి ఇలాంటివన్నీ అలవాట్లు క్రియేట్ చేసిన అంటే ఆ విధంగా మీరు చెప్పినట్టు వీళ్ళంతా టెర్రస్ గార్డెనింగ్ అసోసియేషన్ వాళ్ళు టెర్రస్ గార్డెనింగ్ చేసుకుంటే బాగుంటుంది.
ఒక మైండ్‌సెట్ మనం క్రియేట్ చేసినట్టు ఉంటది వాళ్ళకి.
అంటే అన్ని వీటన్నింటినీ చేసుకోవాలంటే ఏం కావాలి? వాటర్ కావాలి.
హ్మ్.
మీరు అసలు అడగలే,
<chuckles> Yes sir. Water.
Water చక్కగా పుష్కలంగా ఉన్నాయి.
ఓకే.
వాటర్ పుష్కలంగా ఉన్నాయి. 3 బోర్లు వేశారు.
ఓకే.
3 బోర్లలో కూడా వాటర్ బాగా ఉంది.
Okay.
And చుట్టుపక్కల కూడా ఇప్పుడిప్పుడే ఏమి హై రేజ్ వచ్చేసి ఈ వాటర్ బెల్ట్ అక్కడ పోతుందేమో.
ఓకే.
మనకేంటంటే మన భవిష్యత్తు మినిమం 15-20 ఇయర్స్ ఆలోచించాలి ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు రియల్ ఎస్టేట్లో
అవును. అవునవును సార్.
అనుకుంటే అలాంటిది కూడా లేదు.
హ్మ్.
దీనికి చుట్టుపక్కలంతా కూడా చిన్న చిన్న విల్లాస్ వస్తున్నాయి.
ఓకే.
విల్లాస్ వచ్చినప్పుడు మనకి అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళెవరు కూడా ఈ వాటర్ అంత లోపలికి వెళ్ళిపోయి ఈ వాటర్ అటువైపు వెళ్ళిపోయే అవకాశం ఉంది.
హ్మ్. అవును. ఎందుకంటే మహా అంటే చిన్న ఫ్యామిలీ ఉంటది కాబట్టి.
అది ఒకటి. Next rain water harvest.
Okay. Nice sir.
విన్నారా కాన్సెప్ట్?
ఇది చాలా చాలా నైస్ సార్. ఇది రేర్‌గా ఉంటది. ఇప్పుడు కమ్యూనిటీస్‌లో వచ్చిందంటే చాలా బెనిఫిట్ అవుతారు. మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరికీ బెనిఫిట్ అవుతది.
రెయిన్ వాటర్ హార్వెస్ట్ కాన్సెప్ట్ విన్నారా?
విన్నాను సార్.
ఏం చెప్పండి మీరే.
ఆ రెయిన్ వాటర్‌ని వేస్ట్ అవ్వకుండా దాన్ని కూడా ఒక ప్రాసెస్ చేస్తారు. మనం యూజ్ చేసుకోవడానికి మెయిన్‌గా.
ఆ రెయిన్ వాటర్ అంతా కూడా ఒక దగ్గరికి అన్నీ కనెక్ట్ చేసేసి ఒక దగ్గరికి ఆ వాటర్ అంతా పూల్ అయ్యేలాగా, అంటే ఆ వాటర్ అంతా కూడా ఒక దగ్గరికి జమ అవుతుందన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే.
జమ అయ్యాక దాని ప్రాసెస్లో ఇసుక, రాళ్ళు, కంకర వేసి ఆ పిట్ అంటారు. ఆ పిట్లోకి వేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా ఎక్కడైతే మన బోర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఛార్జ్ అవుతాయి.
హ్మ్. అవును sir. Okay.
So bore will not get dry.
Okay.
So అది కూడా వీళ్ళు Plan చేశారు.
Nice concepts. Very nice concept sir.
అది కూడా ప్లాన్ చేశారు. ఇంకా మీకు టెర్రస్ మీద మనం అనుకున్నాం కదా, ఒకవైపు ఫార్మింగ్ చేసుకోవచ్చు, ఇంకోవైపు సోలార్ ప్యానెల్స్ పెట్టి
ఓకే. సోలార్ ప్యానెల్స్ కూడా ఇక్కడ.
అంటే వీళ్ళు Builder ఏమంటారంటే ఇవన్నీ అసోసియేషన్ వాళ్ళు రేపు సోలార్ ప్యానల్ వరకు, ఈ ఫార్మింగ్ వరకు, ఎందుకంటే అవన్నీ అసోసియేషన్ వాళ్ళు టేకప్ చేసి చేసుకుంటే కామన్ ఏరియాస్కి, At least common ఏరియాస్కి electricity bill subsidies వస్తాయి.
Nice. Okay. Okay.
గవర్నమెంట్ నుంచి కూడా చాలా సబ్సిడీస్ వస్తున్నాయి కదా, వాళ్ళకి అది బెనిఫిట్ ఉంటుందండి. అందు గురించి మేము ఇవే టచ్ చేయట్లా.
Okay.
Terrace we are giving hand over to association, club house we are handing over to association.
Nice.
So కాబట్టి ఇంతకంటే అంటే ఓపెన్గా ఒక బిల్డరు ఇంత ముందుకు వచ్చి ఇవన్నీ అసోసియేషన్కి ఇచ్చేస్తున్నా, మీరు ఇలా చేసుకోండి అని చెప్పి వాళ్ళు ఆయన అన్ని ఫ్రీడమ్ ఇచ్చారు. కాబట్టి వీళ్ళు చాలా లెండ్ పీపుల్, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చార్టర్డ్ అకౌంటెంట్లు చాలా లెండ్ పీపుల్, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవన్నీ చూసి వాళ్ళందరూ కూడా ఆకర్షితులై ఇది బాగుందని చెప్పి అందరూ ఇన్వెస్ట్ చేశారు. సో ఇప్పుడు అయిపోయింది కాబట్టి, దగ్గరికి వచ్చింది కాబట్టి వాళ్ళు ఎగ్జిట్ అవుదాం అనుకుంటున్నారు.
Okay.
అనుకోకుండా మనం వీడియో చూడటం, అందుకే మీరే మాట్లాడేటట్టున్నారు, మీరేనా?
Yes sir. అవును సార్. మన వీడియో చూసే చెప్పడం జరిగింది.
అసలు ఆ రోజు కూడా మీరే వచ్చినట్టున్నారు ఛానల్లో.
అవును. అవును సార్.
సో మీరు అడగగానే అది వాడు చూసి మనకి ఇది ఈ విధంగా స్పందించటం అన్నది ఎంతో మనకు కూడా, నేను కూడా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. మనం కొనుక్కోపోవచ్చు కానీ నేను కూడా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను.
<laughs>
ఎందుకంటే 10 మందికి ఉపయోగపడుతుంది.
మన ప్రయత్నం మనం చేస్తున్నాం సార్.
మన ప్రయత్నం మనం చేస్తున్నాం, అందులో సఫలీకృతులు అవుతున్నాం.
రిజల్ట్ కూడా వస్తుంది. అదే sir.
Success matters ultimately, ఎఫర్ట్సే కాదు, success matters.
Yes sir. అవును sir.
So we are successful to that extent. మనం we are అంటే we should be grateful to God. ఎవరైనా అనండి, ఆ భగవంతుడు ఎక్కడున్నా సరే మనకి ఆ యొక్క ఆయన ఆశీర్వచనాలు ఈ విధంగా మనకి ఇస్తున్నారని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను. మన వ్యూయర్స్ అందరికీ కూడా అంటే వీళ్ళు 10 మందికి చెప్పాలి.
అవును sir.
Each one should tell 10. In turn అది it will multiply, then automatically మిగతా ఇన్వెస్టర్స్ వస్తారు.
అంతే సార్.
ఆ కోరిక ఏంటంటే journey only is beginning now.
నాలెడ్జ్ ఉండాలి. Yes sir.
We should continue this journey.
Okay.
We should see that Telangana real ఎస్టేట్లో ఎవ్వడు బాధపడేవాడు ఉండకూడదు. తెలంగాణ రియల్ ఎస్టేట్ స్టక్ అయ్యేవాడు ఉండకూడదు. ఇన్వెంటరీ మిగిలిపోయింది, నెత్తిన భారం పడింది, అమ్ముకోలేకపోతున్నాను అన్నటువంటి బాధ ఉండకూడదు. మనం ఉన్నాం, మన వంతు ప్రయత్నం మనం చేస్తాం.
అంతే సార్.
మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా మనం ఒక మార్కెట్ ప్లేస్ క్రియేట్ చేస్తున్నాం. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ప్రొడక్ట్ ఉంది, మార్కెట్ ప్లేస్ ఇది, అది వాళ్ళకి తెలియట్లా.
కరెక్టే sir.
That we are creating. So అందువల్ల ఏంటంటే ఇది చాలా మంచి అవకాశంగా తీసుకుని మీరు నాకు I'm very happy about you.
Yes.
ఎందుకంటే అడగండి, ఇంకేం కావాలో అడగండి.
Okay sir. ఇంకా మెయిన్ సార్ సెక్యూరిటీ.
సెక్యూరిటీ అది ఫస్ట్ ఉండాలి.
<laughs>
ఇప్పుడు సెక్యూరిటీ అంటే చాలా, ఎందుకంటే మనం ఆఫీసుల్లో ఉంటాం, Most of the time ఆఫీసులో ఉంటాం, యాక్టివ్ టైం అంతా ఆఫీసులోనే ఉంటాం, అవునా?
అవును sir. అవును సార్. అవును సార్.
అప్పుడు మనకు ఉండేవాళ్ళు అక్కడ ఎవరు ఉంటారు? పిల్లలు, పేరెంట్స్, ఇన్లాస్, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
అలా అందరూ ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ రావచ్చు. అలా ఎమర్జెన్సీలో ఒకటి, నెంబర్ 2 మనం ఉన్నా కూడా మనం రాత్రుల్లో ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ రావచ్చు. ఈ రెండే కాకుండా ఇలాంటి అవుట్స్కట్స్లో ఉంటున్నప్పుడు ఏమైనా దొంగతనాలు అవుతాయని భయం కూడా ఉంటుంది మనకి.
అవును సార్.
ఈ మూడు ఉన్నాయి. ఈ మూడిటికి బిల్డర్ ప్లాన్ చేసి అది వాళ్ళే చేసి ఇస్తున్నారు మనకి. ఏమిటది? ఎమర్జెన్సీలో అలారం లాగా కనెక్ట్ అయిపోయి Security, గేటెడ్ కమ్యూనిటీ security ఇది కాక అలారంలా కనెక్ట్ అయిపోయి it is connecting to police station, ఆటోమేటిక్గా it is connecting to near by fire station.
Okay. Okay. Okay.
ఈ విధంగా 5 పాయింట్స్ పెట్టి ఆయన అది కూడా పెట్టాడు అనమాట, ఎమర్జెన్సీ అలారం.
Very nice sir.
ఇప్పుడు మీకు ఏదైనా అవసరం పడింది అంటే సెక్యూరిటీ వాడికి చెప్తే security will come and address, security will take care.
హ్మ్.
ఆ విధంగా ప్రొవిజన్స్ అన్నీ మిగతా గేటెడ్ కమ్యూనిటీలు ఎలా ఉన్నాయో అలాగా అవి అన్నీ పెడుతూ ఇది కూడా ఎక్స్ట్రాగా పెట్టాడు. సో It is fully అంటే సెక్యూర్డ్.
హ్మ్.
ఆ సెక్యూరిటీ వల్ల మనము ఇక్కడ కూర్చుని మనం ఏంటి, ఎందుకని చెప్తున్నానంటే చాలా ఇంపార్టెంట్, అభద్రతా భావం ఉండకూడదు. నా మైండ్ నేను ఇక్కడ మనసా వాచే ఇక్కడే ఉండాలి.
అవును సార్. హ్మ్.
నేను అక్కడ మా ఆవిడ ఎలా ఉందో, పిల్లలు ఎలా ఉన్నారో, వెళ్ళిందో లేదో, ఇవన్నీ వేరే విషయాలు. అక్కడ ఇంట్లో ఉన్నప్పుడు, కమ్యూనిటీలో ఉన్నప్పుడు ఎంత భద్రతగా ఉందో అని చెప్పి ఈ భావం నాకు ఈ భయాలు ఉండవు కదా.
అవును సార్.
అలా ఉండకుండా ఉండనప్పుడు నేను I can excel at work place, ఇక్కడ బెటర్ చేయగలుగుతాను.
అవును సార్. కరెక్ట్.
అంటే దీనిలో అంకిత భావం, నిమగ్నం అయిపోయి చేయటం ఇంత జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ అడగాల్సిన క్వశ్చన్ లాస్ట్కి అడిగినా.
కరెక్టే సార్. పాయింట్ ఉంటుంది సార్. ఎంతమంది నీడ్స్ గురించి ఆలోచించారు. వాంట్స్, నాకు ఇది ఉందా, నాకు ఆడుకోవడానికి ఉందా, నాకు పొద్దున్న లేసి ఎక్సర్సైజ్ ఉంది, కానీ మెయిన్ నీడ్ ఏంటి? Security.
Yes, I agree, I appreciate.
అది.
So రియల్గా చెప్తున్నా కదా, రియల్గా అభినందిస్తున్నాను. ఎందుకంటే మీరు ముందో వెనకో కానీ చాలా వైటల్ పాయింట్ అది.
Yes sir.
Security is number 1, everything comes next.
Yes sir. Wants చూస్తారు. అరే అది ఉంది, అబ్బా వీళ్ళు పొద్దున్న లేసి వీళ్ళు వెళ్తే అది చూస్తారు, కానీ ఇది చూడరు సార్. అండ్ ఇంకోటి కెమెరా సర్వేలెన్స్ ఏ మేరకు ఉంటుంది సార్ ఇక్కడ మామూలుగా? కెమెరా సర్వేలెన్స్ ఇది కూడా సెక్యూరిటీ కిందకే వస్తుంది.
అవును,
అది ఏ మేరకు ఇస్తారు? అలాగే పార్కింగ్ సార్, ఎందుకంటే చాలామంది ఏంటి అంటే పార్కింగ్కి అంత ప్రిఫరెన్స్ ఇయ్యరు. అండ్ అలాగే బయట నుంచి వచ్చే విజిటర్స్కి పార్కింగ్ అలవెన్స్ ఉందా? ఇవన్నీ వీటి గురించి చెప్పండి sir.
very good, very good. ఇప్పుడు సీసీటీవీలు, కెమెరాస్ అన్నది ఆల్మోస్ట్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి అసలు అది ఆల్రెడీ వాళ్ళు బ్రోచర్లో కూడా పొందుపరిచిన విధంగా ఎక్కడికక్కడ వాళ్ళు ఇస్తున్నారు.
అన్నీ అవును సార్. అవును sir.
So అది నెంబర్ 1. నెంబర్ 2 పార్కింగ్ అంటే 3 బెడ్రూమ్ ఫ్లాట్స్, మన అన్ని 3 బెడ్రూమ్ ఫ్లాట్స్, ప్రతి 3 బెడ్రూమ్ ఫ్లాట్కి మ్యాండేటరీగా ఒక car parking, single car parking.
Okay sir. Okay.
అదే రెండో కార్ పార్కింగ్ కావాలంటే కొంత వాళ్ళు ఏదో 1.5 2 lakhs తీసుకుని రెండో Car parking కూడా ఇస్తున్నారు.
Okay. Okay.
ఇంకా విజిటర్ కార్ పార్కింగ్ అంటే ఉన్న లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ కాబట్టి 10 మందికి 10 కార్లు ఎట్ Once వచ్చేదానికి అక్కడ.
Okay. Okay. Okay.
అంటే ఇవన్నీ కూడా నేను చెప్పేది covered parking, open parking, covered parking.
Okay.
Open parking అంటే పగలు వస్తారు కదా, పగలు వచ్చిన వాళ్ళు పెట్టేసేసుకుంటారు, అంటే మామూలుగా ఓపెన్ ఏరియాలో పెడతారు, ఫంక్షన్ అయిపోగానే వెళ్ళిపోతారు.
Okay. హ్మ్. అదే సార్. ఎందుకంటే ఫంక్షన్స్ అవి కూడా జరుగుతాయి కాబట్టి.
అది ఓవర్ నైట్ స్టే చేసేవాళ్ళు.
ఓవర్ నైట్ స్టే చేసేవాళ్ళు ఉంటారు కదా, ఏదో ఊరి నుంచి వచ్చారు మీ మావయ్య, అప్పటికప్పుడు వెళ్ళిపోమని చెప్పలేంగా.
అవును సార్. అవును సార్.
సో ఆయన ఉంటాడుగా, ఆయన కారులో వచ్చాడు.
హ్మ్.
అలాంటి కారులో వచ్చిన వాళ్ళకి కూడా ఇందులో ప్రొవిజన్ పెట్టారు. సో అలాంటి ప్రొవిజన్ ఒక 10 నుంచి 12 దాకా అవి కూడా వేరే సపరేట్గా పెట్టాడు. ఇది కాక మనకి ఎక్స్ట్రాగా కావాలి పర్మనెంట్గానే 2 కార్లు. ఇవాళ రేపు ఎలా అయిపోయింది, మీకు ఒక కారు, మీ వారికి ఒక కారు కదా.
హ్మ్. <laughs> అవును సార్.
ఇద్దరు ఎవరికి ఎవరి జాబ్ బట్టి వాళ్ళు ఆ టైమింగ్స్లో పెడుతున్నారు. No dependency.
అవును sir. Yes sir.
At least ఈ విషయాల్లో కొన్ని ఎవరికి వాళ్ళు వాళ్ళు ఇండిపెండెంట్గా వెళ్దాము, ఇండిపెండెంట్గా వద్దామని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి రెండు రెండు కారు పార్కింగ్ కాబట్టి you can take 2 car parkings, but మ్యాండేటరీగా మాత్రం అందరికీ ఒక కార్ పార్కింగ్ ఇస్తున్నారు.
Okay sir.
సో ఇప్పుడు మన ఇన్వెస్టర్స్ ఇచ్చిన ఆఫర్ ఏంటంటే బేస్ ప్రైస్, మిగతావన్నీ బిల్డర్ తోటి మనం మాట్లాడుకుని బిల్డర్ ప్రకారంగా మనం వెళ్ళాల్సి వస్తుంది.
Okay sir. ఓకే. Okay sir.
So base ప్రైస్లో ఇంత సబ్స్టాన్షియల్గా వాళ్ళు రిడక్షన్ ఇస్తూ ముందుకు వచ్చారు కాబట్టి ఎవరైతే మనం అనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఫస్ట్ SKYLARK అభినందన వెళ్ళి, SKYLARK 1 అభినందన వెళ్ళి వెలుముల చూసి వచ్చి ఆ తర్వాత మళ్ళీ మనకు ఛానల్కి కన్సల్ట్ చేస్తే వీళ్ళు ఆర్గనైజ్, అవసరమైతే ఇన్వెస్టర్ తోటి డైరెక్ట్గా మాట్లాడించడం, లేకపోతే ఇన్వెస్టర్ని ఇక్కడ పిలిపించడం స్టూడియోకి, ఇక్కడ మనం మాట్లాడటం అవుతుంది. ఏదో ఒకటి వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మనం అది మనం ఫెసిలిటేట్ చేద్దాం.
Okay.
వాళ్ళకి ఫెసిలిటేట్ చేసి ఒక వాళ్ళని ఏం చేయాలి, గృహస్థులు చేయాలి కదా.
Yes sir.
అంతే కదమ్మా. ఫస్ట్ చాలా రోటీ కపడా మకాన్లో చాలా ఇంపార్టెంట్, అది కూడా ఇల్లు.
అవును సార్.
ఎందుకంటే ఎసెన్షియల్ ఐటమ్స్లో రోటీ కపడా మకాన్ అదే ఏరియాలో మనం వెళ్ళాలి ఫస్ట్ ప్రిఫరెన్సెస్లో తర.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇది మంచి అదృష్టం అది.
Okay sir. Sir ఇంకా ఈ మధ్య మామూలుగా సెంట్రలైజ్డ్ ఏసీ అవి ఇవి అంటారు. అండ్ ఇక్కడున్న వాళ్ళకి గ్యాస్ సిలిండర్స్ అవసరం వస్తది. సో, ఇందులో ఏమైనా స్పెసిఫిక్‌గా గ్యాస్‌కి సంబంధించి ఏమన్నా ఫెసిలిటీ ఉందా?
ఎస్, ఎందుకంటే సెంట్రలైజ్డ్ ఏసీ అంటే అది చాలా లగ్జరీ, చాలా కాస్ట్లీ అఫైర్.
హ్మ్. కాస్ట్‌లీ. ఓకే.
సో కాబట్టి వాళ్ళంతా కూడా ప్రతి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఒక ఏసీలా, 2 ఏసీలా, 3 బెడ్రూమ్లో 3 ఏసీలా, ప్లస్ హాల్లో 2 ఏసీలా, వాళ్ళ ఇష్టం.
ఎవరి వాళ్ళు. హ్మ్. హ్మ్.
ఓకే, వెంటిలేషన్ చాలా బాగుంది కాబట్టి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఏసీస్తో కూడా they can manage to stay.
హ్మ్. Okay. Okay.
ఎందుకంటే ఇది మన అనుకున్న విధంగా ఒక సామాన్య మానవుడు product.
Okay.
We are not looking at the top end product, high end product కాదు.
Right sir. హ్మ్.
ఓకే, అది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 మీరు అన్నది గ్యాస్.
హ్మ్. ఎస్.
గ్యాస్కి వీళ్ళు ప్రొవిజన్ పెట్టారు.
ఓకే. ఏంటి సార్ అది?
ఏమిటది? Pipe, centralised pipe system.
okay. Okay. దీనికి centralised pipe system. Okay sir.
Very good.
Okay.
So ఆ సెంట్రలైజ్డ్ పైప్ సిస్టంలో అన్నీ కిందనే గ్యాస్ సిలిండర్స్ ఒక బంక్ ఉంటుంది, దాని లోపల అది పెట్టి వీళ్ళు చేసుకోవచ్చు కమర్షియల్ది. ఆ విధంగానే వీళ్ళు కూడా పెట్టారు. So కాబట్టి builder has taking care.
Okay. Okay sir.
ఇదంతా కాకుండా ఏంటంటే ముందర కమర్షియల్ కాంప్లెక్స్ కట్టించి దీనిలోనే ఈ మూడు కాకుండా అది సపరేట్ వెంచర్గా, ఇది రెసిడెన్షియల్గా అది సపరేట్.
ఓకే.
సో అది రోడ్డుకు ఆనుకుని ఉంటుంది కాబట్టి మనకి రోడ్ సైడ్ నుంచి మనకి డస్ట్ గిస్టు, రోడ్ సైడ్ నుంచి న్యూసెన్స్
ఏది ఉండకుండా.
ఏది ఉండదు. మన పిల్లలకి పూర్తి భద్రత. Once you are entering into the complex, అసలు బయట ప్రపంచంతో వాళ్ళకి సంబంధం లేకుండా ఇందులోనే ఒక ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీస్.
ఓకే. ఓకే.
అప్పుడు పాతకాలంలో మీకు తెలుసో తెలీదు, అగ్రహారాలు ఉండేవి.
అవును సార్.
అంత ఇవి ఈ గేటెడ్ కమ్యూనిటీ ఈ పేరు చెప్పుకుంటున్నాం కదా, అప్పుడు అగ్రహారాలు ఉండేవి.
ఓకే.
అగ్రహారాలు అంటే ఒక 100 ఇళ్ళు. ఆ 100 ఏళ్ల ఫ్యామిలీస్ వాళ్ళు ఒకటే ఫ్యామిలీగా ఫీల్ అయ్యేవాళ్ళు.
అంతే.
ఇప్పుడు ఆ విధంగా ఫీల్ అయ్యేందుకు చక్కగా వీళ్ళు అంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్తో అన్ని 3 బెడ్రూమ్స్ ఉన్నాయి కాబట్టి.
అదే సార్. వింటూ ఉంటాం డైలాగ్. అగ్రహారం అంతా నవ్వేస్తుందిరా అని అంటూ ఉంటాం. ఏందంటే మన సైడ్ ఉన్న మనకు తెలిసిన ఆ 100 కుటుంబాలు ఏవి ఉంటాయో వాళ్ళు తిడతారురా అని మీనింగ్.
<laughs> అది.
సింక్ అయింది సార్ ఇప్పుడు.
అది. సో, ఆ చక్కటి అంటే హార్మనీ, కమ్యూనిటీ హార్మనీ ఉంటూ చక్కగా ఉండేందుకు, ఆహ్లాదకరంగా ఉండేందుకు చక్కటి వాళ్ళైతే చక్కటి వసతులతోటి అన్నీ కట్టిస్తున్నారు. ఇంకా మరి రాబోయే కాలంలో అసోసియేషన్ టేక్ ఓవర్ చేసి
చాలా మటుకు అసలు చాలా అన్ని చాలా బెనిఫిట్సే ఇచ్చింది సార్. ఇప్పుడు ఫెసిలిటీస్ అయినా కూడా చాలా కొత్తగానే ఉన్నాయి. మంచిగా ఇన్వెంట్ చేశారు. ఇంకెటు పోకుండా అన్నీ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏంటి అంటే అన్నీ ఉన్నప్పుడు కూడా అది కూడా మిస్ అయిపోతాం.
అవును.
అన్నీ ఉన్న ఆనందంలో అది కూడా ఎప్పుడో వెళ్ళిపోయిద్ది. ఆ లేని లోటు కూడా కవరప్ అయిపోయిద్ది.
కవర్ అప్ అయిపోతుంది. అట్లా లేకుండా అన్నీ.
ఓకే సార్. ఇంకా ఎలాంటి అమ్యూనిటీస్ ఉన్నాయి సార్ ఇక్కడ? అంటే మాకు తెలియనివి.
నేను నేను చూసిన ప్రకారం అంటే వాకింగ్ టాట్లాట్ అని వాకింగ్ ట్రాక్.
ఇప్పుడు నా Okay. Walking track.
అంటే మీరు అడగట్లేదు. కానీ మమ్మల్ని కూడా గుర్తుంచుకోవాలి కదా సీనియర్ సిటిజన్స్‌ని.
అవును సార్. అవును సార్. అవును సార్. కరెక్టే సార్.
<laughs> సీనియర్ సిటిజన్స్‌కి
చూసాను సార్. మిస్టేక్ అయిపోయింది. అదే ఈ తోవల నుంచి ఆలోచించాను నేను. అందుకనే ఇంకా మాకు తెలియనివి చెప్పండి సార్.
<laughs> అందుకే నేను ఎప్పుడు కూడా 360 డిగ్రీ ఉంటా. అంటే ఒక ఓవరాల్ వ్యూ తీసుకోవాలి ఒక ప్రాజెక్ట్ గురించి.
Okay sir. Okay sir.
ఇందులో అలాంటి ప్రొవిజన్ కూడా పెట్టారు. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అంతా కలిసి కూర్చునేందుకు. ఎందుకంటే మీరు చర్చించుకునేవి, మీరు ఆలోచనలు మీవి వేరే ఉంటాయి.
అవును sir.
Generation to generation gap అంటారు.
అవును సార్.
సో ఈ జనరేషన్ వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్‌కి వీళ్ళందరూ కూర్చుని చర్చించుకునేందుకు ఒక లైబ్రరీ లాగా రీడింగ్ రూమ్‌లా పెట్టి వీళ్ళంతా అక్కడ మాట్లాడుకుంటారు.
ఓకే.
వీళ్ళ ముచ్చట్లు వేరే ఉంటాయి, మీ ముచ్చట్లు వేరే ఉంటాయి.
ఓకే.
ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాం సార్.
సో అందువల్ల మల్టీ జనరేషనల్, ఒక జనరేషన్ కాదు, మల్టీ జనరేషన్.
<chuckles> ఓకే.
చిన్నపిల్లలు ఆడుకునే వాళ్ళకి, మీకు కావాల్సినవి మీకు. అంటే ఏంటి, ఇవాళ మీరు చూస్తున్నటువంటిది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే ఎక్కడైనా కూర్చొని చేసుకుంటే, ఇలా కూర్చోవడానికి, మరి ఇంట్లోనే కూర్చోవాలంటే బోర్ కొడుతుంది కదా, ఎక్కడైనా కూర్చొని చేసుకోవడానికి వీలుందా అంటే ఎస్
అవును సార్. పైగా మీరన్నట్టుగా ఒక కమ్యూనిటీలో తిరిగితే కొంచెం సేఫ్, సెక్యూరిటీ కూడా ఉంటది సార్.
ఉంటుంది.
ఆ!
అది అలా ఆ విధంగా సీనియర్ సిటిజన్స్కి ఈ విధంగా సో ఈ అన్నీ పెట్టారు. చిన్నపిల్లలు వాకింగ్, వాళ్ళు సైకిల్ ట్రాక్,
ఓకే సార్, సైకిల్ ట్రాక్ కూడా.
సైకిల్ ట్రాక్ కూడా చిన్నపిల్లలకి అది కూడా పెట్టారు. సో అందువల్ల ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ ఉండి నాకు కనిపిస్తున్న ప్రకారంగా అన్ని, అంటే మన మనిషి ఏదైతే కోరుకుంటాడో లగ్జరీస్గా మీరు బార్ అంటే లేదు.
ఓకే. Okay sir. <laughs> Okay sir. Okay sir.
Bar counter అలాంటి ప్రొవిజన్స్ ఏమీ లేవు.
Okay sir.
ఈ ఇళ్లల్లో అలాంటివి ఏమి ఉండవు. అంటే these are the houses which we call pure residential families, not luxuries, uber luxuries ఇలాంటివి లేకుండా మనకు అందరికీ అంటే సామాన్య మానవుడికి రీచ్లో కావలసినవి అన్నీ ఉన్నటువంటి ప్రాజెక్ట్ అనమాట.
Okay. కావాల్సిన
So that's why one must have a look at it.
Okay sir.
కొన్నా కొనకపోయినా, ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా, ఒక వీకెండ్ are మీకు కుదిరినప్పుడు ఒకసారి ఒక పిక్నిక్లా వెళ్ళి రావటం తప్పేం కాదుగా.
ఓకే. తప్పులేదు, అస్సలు లేదు.
కాదుగా, మనం వెళుతూనే ఉంటాం ఇటు అటు.
అవును సార్.
ఈసారి అభినందన SKYLARK 1కి వెళ్తే చూస్తే అది అప్పుడు మనకు ఒక అప్గ్రేడేషన్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. మనం కొనుక్కోకపోతే నాలెడ్జ్ పెరుగుతుంది. కొనుక్కుందాం అని అనుకుంటే మీరు కానీ ఆకర్షితులయ్యి బాగుంది ఏ రేట్ వస్తుంది అని అనుకుంటే అక్కడ బిల్డర్ దగ్గరికి కొనుక్కుని వచ్చి మన దగ్గరికి వచ్చినా కూడా ఓకే, we are happy కదా.
okay. అవును సార్, కరెక్ట్ సార్. అసలు ఇంకో ఈ క్వశ్చన్ ఫస్టే అడగాలి సార్, ఇప్పుడు అడుగుతున్నాను.
మళ్ళీ
The main అందరూ ఏం చూస్తారంటే స్పేషియస్, విశాలంగా ఉందా, బాల్కనీ పెద్దగా ఉందా, అదేది మాత్రం మెయిన్గా చూస్తారు సార్. మరి ఇందులో అలాంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
ప్రతి ఫ్లాట్కి కూడా మినిమం 2 బాల్కనీస్ ఉన్నాయి.
ఓకే.
బాల్కనీస్ అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే 7 feet balcony, 6 feet balcony projections పెట్టేసి దానికి కూడా ఫుల్ రేటు తీసుకుని అలా కాకుండా చక్కగా 4 ఫీట్ బాల్కనీ పెట్టి మనం చక్కగా అక్కడ కూర్చుని ఉయ్యాల వేసుకుని చిన్నప్పుడు టీ తాగడానికి, కాఫీ తాగడానికి అలాంటివన్నిటికి.
ఓకే. ఓకే. ఓకే.
ఇందాక చెప్పా కదా 7 ఫీట్ ఎవరికి అక్కడ బార్ కౌంటర్ పెట్టుకుని అక్కడ ఆ పార్టీ చేసుకుని అలాంటి హంగులు లేకుండా, అంటే ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా రిపీటెడ్గా అలాంటి ఉన్నప్పుడు ఏరియా పెరిగిపోతుంది, మన మళ్ళీ కాస్ట్ పెరిగిపోతుంది,
<laughs> రైట్. కాస్ట్ పెరిగిపోతుంది, అంత మొత్తం చేంజ్ అయిపోతుంది సార్.
మొత్తం చేంజ్ అయిపోతుంది, కల్చర్ కూడా వేరే ఉంటుంది.
ఆరా చేంజ్ అయిపోతుంది, కల్చర్ చేంజ్ అయిపోతుంది, చూసే విధానం చేంజ్ అయిపోతుంది, చాలా చేంజ్ అయిపోతుంది. Correct.
అందువల్ల అవన్నీ లేవు. అవన్నీ లేకుండా చాలా చక్కగా అంటే వెరీ వెల్ క్రాఫ్టెడ్ అనమాట.
Okay sir.
అంటే ఏమిటంటే ఓన్లీ this segment, మనం ఫస్ట్ టైం బయ్యర్కి, మిడిల్ క్లాస్ సెగ్మెంట్కి అఫోర్డబుల్గా ఉండాలని అలా ఆలోచించి కట్టాడు కాబట్టే చాలా మటుకు ఈ ఫ్లాట్స్ అమ్ముడుపోయాయి.
Okay. Okay sir.
ఇవాళ ఇంత రియల్ ఎస్టేట్లో ఇంత స్తబ్దతతో ఉన్న ఈ రోజుల్లో అమ్ముడు పోయినాయి, బిల్డర్ అమ్మేసుకోగలిగాడు అంటే అందులో ఏదో యూనిక్ థింగ్ ఉంది. అలా యూనిక్గా ఇది కాన్సెప్ట్తో చేశారు కాబట్టి ఈ అభినందన SKYLARK 1 అలా అమ్ముడుపోయి ఇప్పుడు మనకి ఇన్వెస్టర్స్ ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి మనం ఇలా చెప్పబట్టి వాళ్ళు విని వాళ్ళు కూడా మనల్ని ఇచ్చేసి వాళ్ళు ముందుకు వచ్చారు.
Correct sir. Okay. Okay.
సో వాళ్ళని కూడా మనం అభినందిద్దాం, అభినందించాలిగా.
రైట్ sir. కరెక్టే సార్.
సో ఇప్పుడు బిల్డర్ని అభినందించాలి, ఇన్వెస్టర్ని అభినందించాలి, ఇంత చక్కటి ప్రశ్నలు అడిగితే మిమ్మల్ని అభినందిస్తాను.
ఇన్వెస్టర్స్ని అభినందించాలి. ఓ thank you
Thank you, thank you.
Thank you, thank you so much. చాలా చాలా క్లియర్గా అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడం జరిగింది. Thank you so much.
Thank you అమ్మా, thank you.
చూసారు కదా, SKYLARK abhinandana infra ప్రాజెక్ట్ గురించి చాలా చాలా క్లియర్గా చెప్పారు. పైగా సరసమైన ధరలకే ఇస్తున్నారు. అండ్ ఫెసిలిటీస్ ఏమున్నాయో మీరు ఇప్పటివరకైతే బాగా విన్నారు. ఇంకా ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు కనుక ఉంటే మీరు ఇప్పుడైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఎంత మీరు కొనాలి చేయాలి అనుకున్నా ఒకసారి ఫ్లాట్స్ అన్నీ అమ్ముడుపోతే మీరు కొనలేరు. సో ఈ వీడియో కనుక మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే ఆలస్యం చేయకుండా మీరు వెళ్ళి ఒకసారి చూసి, సార్ చెప్పినట్టుగా చూడడంలో తప్పులేదు. వెళ్ళి ఒకసారి చూసి మీరు కొనగలిగితే, మీకు అన్నీ నచ్చితే కొనుక్కుంటే మీకు చాలా చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఇది వాళ్ళ ఎపిసోడ్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు చూడాలి, సార్ నుంచి తెలుసుకోవాలి అని అనుకున్నా కూడా కింద సూచించిన నెంబర్స్కి కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ క్వశ్చన్స్ అన్నిటిని మేము సార్ని అడగడం జరుగుతుంది. మీకు ఉపాయాలు దొరుకుతాయి. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.